Japan లో వింతగా ఉండే కొన్ని నిబంధనలు. మొదటిది, చట్ట ప్రకారం పెళ్ళైన మహిళ తప్పనిసరిగా తన ఇంటి పేరును భర్త ఇంటి పేరుతో మార్చుకోవాల్సిందే. మన దేశంలో లాగా వేరే ఆప్షన్ లేదు. ఈ మధ్య అక్కడి మహిళలు తమ పుట్టింటి పేరును కూడా ఉంచుకోవాలని కోరుకుంటున్నారు. రెండవది, ఇది చట్టం కాదు, ఎక్కడ రాయబడిన నిబంధన కాదు. కానీ భర్త కంటే భార్య ఎక్కువ సంపాదిస్తే ఆ విషయం భర్తతో సహా ఆమె ఎవరికీ తెలియకుండా దాచిపెడుతుంది. ఎందుకంటే అది తన భర్తకు అవమానకరంగా భావిస్తుంది. మూడవది, Japan లో మీరు మీ బిడ్డకు మీకు నచ్చిన పేరు పెట్టుకోలేరు. ఉదాహరణకు మీరు మీ బిడ్డకు పింకీ, స్వీటీ, లల్లి అని పేర్లు పెట్టడానికి ప్రభుత్వం ఒప్పుకోదు, రిజిస్టర్ చేయదు. ఎందుకంటే అక్కడ పిల్లలకు పేరు పెట్టేటప్పుడు ప్రభుత్వం ఆమోదించిన కాంజీ లిపి అక్షరాలను మాత్రమే ఉపయోగించాలి. నాలుగవది, మీరు స్వంతంగా బీర్ లేదా ఇతర ఆల్కహాల్ పానీయాలను తయారు చేసుకోవడం చట్ట విరుద్ధం. కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. ఆల్కహాల్ ఒక శాతం కంటే ఎక్కువ ఉన్న ఏ పానీయాన్నైనా ఇంట్లో తయారు చేయడం నిషేధం. ఐదవది, ఒకవేళ షాపులో పొరపాటున ఎక్కువ చిల్లర వస్తే దానిని తిరిగి ఇవ్వడం తప్పనిసరి. అలా చెయ్యకపోతే అది మోసంగా, ఒక రకమైన దొంగతనం కింద పరిగణించబడుతుంది. జపనీస్ దొంగతనం అతి నీచమైన చర్యగా భావిస్తారు. ఆరవది, మన ఆనందం కోసం కావాలని ఇతరులను తాగించడం నిషేధం. ఒక వ్యక్తికి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఆల్కహాల్ తాగేలా ఒత్తిడి చెయ్యడం అక్కడ చట్టవిరుద్ధం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.